జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన బడులు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన గుళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి మెడికల్ హాస్పిటల్స్, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు ఇవన్నీ మేమే చేసేసాం, మేమే చేసేసాం అని చెప్పి ఎప్పుడు బడులు వంక చూడని చంద్రబాబు నాయుడు గారు బడులకు వెళ్తారు, మతం ముద్ర వేయటానికి గుళ్ళకి వెళ్తారు, వైద్యశాలల దగ్గరికి వెళ్ళటానికి ఇది మొత్తం నేనే, ఇది నేనే అని చెప్పుకోవడానికి అక్కడికి వెళ్తారు. చివరికి చంద్రబాబు నాయుడు గారు, ఆయన ప్రభుత్వంలోని ఆయన సభ్యులు, మంత్రులు వీళ్ళందరూ రియాలిటీలో కన్నా కూడా ఫోటోషూట్ కార్యక్రమాలు, యాక్టింగ్ వీటిల్లో బాగా ట్రైన్ అయ్యి వస్తూ ఉన్నారు. సింపుల్గా నిన్న మహిళలకి ఉచిత బస్సు అనేది ప్రవేశపెట్టారు. అది ఉచితం అంటే మళ్ళీ మనం ఉచితం అని చెప్పి మనం ట్రాప్లో పడినట్టు. పల్లె వెలుగు బస్సులు, నాన్ స్టాప్ బస్సులు ఏం లేవు. 16 రకాల బస్సులు ఉంటే కేవలం 5 అంటే 5 రకాల బస్సుల్లోనే వేశారు. నిన్న ఈ ఫోటో ఒకటి వైరల్ అయింది. దీని మీద Eenadu, Andhrajyothi, Telugu Desam party social media వీళ్ళందరూ ఊదరగొట్టిన మాట ఏంటి చూడండి. మహిళల ఉచిత బస్సు పేరిట వెళ్తూ ఉంటే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి, లేకపోతే మంత్రులుగా ఉన్నటువంటి, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా వీళ్ళు టికెట్ కొనే వెళ్ళారు అని చెప్పి నిన్నటి నుంచి వైరల్ చేస్తూ ఉన్నారు. రియాలిటీ చెక్ చేద్దామా? ఫ్యాక్ట్ వీళ్ళు నటిస్తున్నారంటానికి. ఇది apsrtc.ap.government.in official website. Official website. ఈ అఫీషియల్ వెబ్సైట్లో 10వ క్లాసులో చూడండి. ఈ అఫీషియల్ apsrtc.ap.government.in, మీరు అది కొట్టంగానే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవ్వగానే 10వ క్లాసులో చూడండి, free bus passes to honourable MLAs and MPs and their వాళ్ళ జీవిత భాగస్వామి కూడా. దీని మీద 10వ క్లాసులో ఏం రాశాడు? All the honourable members of legislative assembly and their spouse and members of parliament hailing from the AP are allowed to travel freely all types of services of APSRTC on the strength of identity card. 4 seats in all types of services and 2 beds in AC sleeper coaches are reserved exclusively for their purpose. అంటే క్లియర్ కట్గా అఫీషియల్గా ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్లో రాశారు. ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎవరైనా కానీ, ప్రజాప్రతినిధులు, ఈ స్థాయి వ్యక్తులు ఎవరికైనా కానీ వాళ్ళ భార్యతో సహా స్లీపర్ క్లాస్లో కానీ ఆల్ టైప్స్ ఆఫ్ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళకి సీట్లు అనేవి రిజర్వ్డ్, అది ఫ్రీగా ఉంటుంది వాళ్ళ ట్రాన్స్పోర్ట్. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నాకంటే ముందు వాళ్ళు కూడా చూసుంటారు. ఎర్ర బస్సులో ముందు సీటు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అని చెప్పి ముందు సీటు వదిలేవారు. ఏ డ్రైవర్కి, ఇటు పక్క కండక్టర్కి, కండక్టర్ దగ్గర వదిలేవాళ్ళు.
ఎవరిని ఊదరగొట్టడానికి స్వామి మీరు పోయి టికెట్ అక్కడ డబ్బులు ఇచ్చుకొని ఇదిగో ఇదిగో ప్రజానాయకులు, ప్రజల ద్వారా ఉద్భవించిన నాయకులు అని చెప్పుకోవడం కోసం క్లియర్ కట్గా అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంది. మీరు ఈ కెమెరా ఫోటోల కోసం, కెమెరా ఫోజుల కోసం మేము పైనుంచి ఉద్ధరించిన వీరులు అని చెప్పుకోవడం కోసమా? మళ్ళీ దొరికిపోవడమేగా కెమెరా ఫోజులకి. క్లియర్గా అక్కడ క్లాసులో ఉంది. చిన్నప్పటి నుంచి ఊరు వాడ ప్రతి ఒక్కడు ఎర్ర బస్సు ఎక్కి ప్రతి ఒక్కడు తెలుసు, ఏ బస్సు ఎక్కినోడికైనా తెలుసు. అక్కడ ఎంపీ ఎమ్మెల్యే అని ఫ్రీ వాళ్ళు రాసుంటారు ముందు సీట్ వాళ్ళకని. ఇదేదో నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఈనాడు వాళ్ళకన్నా బుద్ధి లేదా, లేకపోతే ఆంధ్రజ్యోతి వాళ్ళకైనా బుద్ధి లేదా? ఇంత మంచి ప్రజానాయకులు మనం మిస్ చేసుకున్నామని చెప్పడానికా? లేదా కండక్టర్ గారికి తెలియదా? లేదా కండక్టర్ గారికి ఆ రూల్ కూడా లేకపోతే తీసేయండి జాబ్లోంచి. మహిళా కండక్టర్ కాబట్టి అయినా ఇదేం కాకపోయినా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియాలి కదా. మేము ఒక ప్రజానాయకులు, ఉద్భవించిన నాయకులు ఐదు అని చెప్పి చెప్పుకోవడం కోసం ఇంత లావును మీరు నటించాల్సిన అవసరం లేదు. మీరు చేసేది చెప్పండి, రియాలిటీ అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు. అంతేగాని ప్రతిదీ ప్రజలకు తెలియదు, మేము ఇలాగే నటిస్తుంటే ప్రజలందరూ గమనిస్తారు అనుకుంటే భావిస్తే అది మీ పొరపాటు.